పథకాల వల్ల జరిగే నష్టం ఏంటి, లాభం ఏంటి, అసలు నువ్వు ఏమనుకుంటున్నావు దాని గురించి చెప్పు.
ఏమండి, మాది పల్నాడు జిల్లా వినుకొండ బొల్లాపల్లి మండలం వెల్లటూరు. నేను ఏ ప్రభుత్వాన్ని కానీ ఒక ప్రభుత్వం అని నేను చెప్పడంలా, ఉచితంగా ఇచ్చే డబ్బుల వల్ల ఓసీ కావచ్చు, బీసీ కావచ్చు, వెట్టి కావచ్చు, మనం కట్టే ఆపు ఒక యాభై వేలని కడితే వాడు బాధ్యతగా చదువుతుడు. ఈ గ్యాస్ పొయ్యిలు కూడా బాధ్యతగా వాడుకోవాలంటే ఈ బ్యాగ్ నమ్ముకునే బదులు ఐదు వెయ్యి రూపాయల కేజీని ఐదు వందలని కట్టించుకోవాలా. ఈ బస్సు ఫ్రీ అనేది వంద రూపాయలు ఛార్జీ యాభై రూపాయలు అని చేయాలా. ఈ ఉచితం పథకాల గురించి మొన్న నాలుగు వేలు చేసిండు. ఆ నాలుగు వేలు వల్ల అన్ని మందు షాపుకు పోయేది కానీ ఉపయోగించేది లేదు. ఈ ఈ chandrababu కావచ్చు, జగన్ కావచ్చు, ఏ పార్టీ అని కావచ్చు, పేదవాళ్ళు లేకుండా చేయాలని ఉచితం అరవై వేల వాళ్ళకి ఇస్తున్నారు. ఆ డబ్బులు మొత్తం కూడా వందకి యాభై శాతం బార్ షాప్కే పోతున్నాయి. మళ్ళీ ఎప్పుడు వాళ్ళని అడుక్కుంటున్నారు, ఏది స్వాముల కాడ కానీ సెంటర్లో కానీ ఏదైనా కానీ. ఏ ఉచితం పథకాలు అనేది నాకు చాలా నచ్చలా. కనీసం ఒక ఇంట్లో ఇద్దరు దాకలేక ప్రభుత్వం మీద భారం వేస్తున్నారు ఏ పార్టీ అని కానీ. మాకు మా పిల్లోడికి హాస్టల్ సీటీ లేదు, మా పిల్లోడు సరిగ్గా భోజనం పెట్టడం లేదు, ఇద్దరు పిల్లల్ని చదివించుకోలేక ప్రభుత్వం మీద భారం వేస్తున్నారు. ఇద్దరు పిల్లల్ని సాకిన వాళ్ళు ప్రభుత్వం అనే హక్కు ఎవరికి ఉంది? ఎసీకి ఉందా, బీసీకి ఉందా, ఓసీకి ఉందా? ఇద్దరు పిల్లల్ని సాకలేక ఒక లెటర్ని కట్టించుకునే కెపాసిటీ లేక మాకు లెటర్ రాలేదని చాలామంది ఓసీ కానీ బీసీ కానీ ఎస్టీ కానీ అంటున్నారు. ఒక లెటర్ని ఇరవై రూపాయల లెటర్ని కట్టించుకొని చేతగాని వాళ్ళు ప్రభుత్వాన్ని వంకపెట్టే అవకాశం ఏ ప్రభుత్వానికైనా ఏ మహిళకి లేదు, ఏ పురుషులకు లేదు. అది కరెక్ట్ కాదు అసలు. ఏ ఒక ఇల్లు కట్టించుకొని చేతకాక నాకు ఇల్లు లేదని చాలామందిని ప్రభుత్వాన్ని వైసీపీని తిడతారు, బీజేపీని తిడతారు, జనసేనని తిడతారు, టీడీపీని తిడతారు. అది యాడుంది? నువ్వు ఒక్క ఇల్లు నువ్వు కట్టించుకొని చేతకాక ఏ నాకు ఇల్లు లేదంటారు. తలాలు రెండు సెంట్లు సంపాదించుకొని చేతకాని వాళ్ళు కూడా నాకు ప్రభుత్వం తలాలు వేయలేదని మాట్లాడుతారు. యాడుంది వీళ్ళ హక్కు? నీకు చేతకానప్పుడు నలుగురు పిల్లలు ఎందుకు, ముగ్గురు పిల్లలు ఎందుకు? ఇద్దరిని లైన్ చూసుకొని కమ్మంగా చదివించుకొని వ్యాపారం చేయొచ్చుగా. నలుగురు పిల్లలు ముగ్గురు పిల్లలు ఉంటుంటే ఇల్లు లేరంటుంటే, తలాలు లేరంటుంటే, హాస్టల్లో సరిగ్గా అన్నం పెట్టలేదంటుంటే, నువ్వు ఇద్దరు పిల్లల్ని చదువుకొని లేనప్పుడు నువ్వు చేత కానప్పుడు ఏ ప్రభుత్వం చేసిద్ది?
మరి మరి యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాలు దాటిన వృద్ధులు పని చేయలేకపోతున్నారు, బయటికి వెళ్ళి ఏం చేసుకోలేకపోతున్నారు. అలాంటి వాళ్ళకి నాలుగు వేలు ఆదాయం వాళ్ళు బతకడానికి ఇస్తున్నారు కదా మరి.
వాళ్ళు నాలుగు వేలు వృద్ధులకి యాభై మందే నేను ఉపయోగించుకుంటుంది. ఆ నాలుగు వేలు బెయిల్ షాపులకే పోతున్నాయి. ఇంట్లో కూడా ఇయటంలో వాళ్ళు యాభై వందకి యాభై శాతం ఏమో కరెక్ట్గానే ఉంటున్నారు, యాభై శాతము ఇడికి వెళ్ళిపోతున్నాయి. ఇప్పుడు పింఛన్లు ఉన్నాయి, అందే వాళ్ళకి అందాలా? ఇరవై ఎకరాల వాళ్ళకి అందుతున్నాయి, పది ఎకరాలు అందుతుంది. ఎవరికి అందాలా పింఛన్లు? ఆస్తి లేని వాళ్ళకి, ఇబ్బంది ఉన్న వాళ్ళు, ముసలి వాళ్ళకి. వాళ్ళ కొడుకులు జాబ్ చేస్తుంటే వాళ్ళకి పింఛను కావాలంటుంది. వాడి కొడుకులు నెలకి లక్ష లక్ష రూపాయలు ఇచ్చే వాళ్ళు అద్దె ఎత్తుంటే ఆయనకి పింఛను కావాలంటుంటే, ఊళ్ళో ఇరవై ఎకరాలు ఉండేవాళ్ళు బ్రహ్మాండంగా పోతుంటే వాళ్ళకి పింఛను కావాలంటే ఏ ప్రభుత్వం ఇచ్చిద్ది? టీడీపీ ఇచ్చిద్దా, వైసీపీ ఇచ్చిద్దా, జనసేన ఇచ్చిద్దా, కమ్యూనిటీ ఇచ్చిద్దా, బీజేపీ ఇచ్చిద్దా? ఏ ప్రభుత్వం ఏం చేయలేదు. లేకపోతే వీళ్ళు గెలవడానికి వాగ్దానాలు అందరు చేస్తున్నారు కానీ అది కరెక్ట్ ఏంది కాదు. వీళ్ళు అడిగే వాళ్ళు కూడా ఇవాళ ఈ ప్రజా జనం వచ్చారు, ప్రతి ఒక్కింట్లో సమస్యలు ఉంటాయి. ఆ జనం మొత్తం వచ్చి ఇదేం పట్టిద్ది? సమస్యలు ఎవరి సమస్యలు వాళ్ళే తీర్చుకోవాలా. ఈ
అంటే గత ప్రభుత్వంలో సమస్యలు తీర్చలేదని ఇప్పుడు ఈ ప్రభుత్వంలో వచ్చారంటారు తాతగారు?
గత ప్రభుత్వంలో తీర్చలేరు, ఈ ప్రభుత్వం తీర్చలేరు, ఏ ప్రభుత్వం తీర్చలేదు. ఆ సమస్యలు అనేది ప్రతి ఒక్క ఇంట్లో ఉంటాయి. నా ఇంట్లో కూడా సమస్య, నా ఇంట్లో కూడా మా కొడుకుల్ని వైసీపీ వాళ్ళు ఉన్నప్పుడు చదువుకునే పిల్లలు అమెరికా పోకుండా కేసులు పెట్టారు, కేసులు పెట్టారు. దొంగతనానికి అమెరికా పోయిండు, కేసులు అలా ఉన్నాయి. నేను వచ్చేది ఈ సమస్యలు ఈ కాగితాలు ఇస్తే ఎవరు తిరుగుతారు నాకు చెప్పు. ఇప్పుడు మా వాడు అమెరికాలోనే ఉండు, మా కొడుకు కష్టపడ్డాం, చదివించుకున్నాము, అట్లా పోవాలా. ఏ ప్రభుత్వమైనా అడపడి నీ ఏమిటి వస్తా, సందకాడ ఆ మందు ఇస్తావు, చికెన్ పెట్టిస్తావు. అదే పనికి పోతే ఏడు వందలు వస్తాయి బయలుదేరి పనికి. ఇంట్లో ఆపు మందు తాగొచ్చు, అలాగే చికెన్ తెచ్చుకోవచ్చు. నీ ఏమిటి పొదుగులు తిరిగితే సంతకాడ ఇస్తావు, రెస్టారెంట్కి పోయి కాపు చికెన్ రెస్టారెంట్లో ఒక వంద రూపాయలు ఖర్చు. అట్నే ఎవరికి వాళ్ళు కష్టపడి పిల్లల్ని చదివించుకోవాలన్నా, ఇల్లు కట్టుకోవాలన్నా, లెటర్ని కట్టుకోవాలన్నా ఇవన్నీ ఎవరికి వాళ్ళు కష్టపడి చదివించుకోవాలా. ఈ రాష్ట్రంలో కనీసము యాభై శాతం ఉచితంగా నోకాలని తెల్లగొడ్ల తిరుగుతున్నారు, పేద పిల్లలు తిరుగుతున్నారు, ఇరవై ఎకరాల వాళ్ళు తిరుగుతున్నారు. ఏ ఎక్కువగా చూస్తే ఈ పేద జనంలో ఎక్కువ తెల్లగొడ్లలో కానొస్తున్నారు నాకు సమస్యలు. వాళ్ళు దేనికంటే రోడ్ల కోసం, కోటల కోసం, ఏ ఆ సమస్యలు. ఈ పేరుగా ఇల్లు కట్టేవాళ్ళు, ఆ రోడ్లు వేసేవాళ్ళు వాళ్ళ సమస్య కోసం తిరుగుతున్నారు, జనాల కోసం ఎవరు కావాలి వాళ్ళకే పరిష్కారం అవుతుంది. దయచేసి తప్పులు పప్పులు ఉంటే నేను క్షమించింది. మాది పల్నాడు జిల్లా వినుకొండ, బొల్లాపల్లి మండలం, వెల్లటూరు.